పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు ఎన్ఆర్ఐ వైద్య బృందం ముందుకు వచ్చింది. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు సరైన సదుపాయాలు లేవు. డెలివరీ కోసం వచ్చిన మాతృమూర్తులతో వార్డు కిటకిటలాడిపోతుంది. ఒక్కో బెడ్డుపై ఇద్దరు ముగ్గురు చికిత్స పొందుతున్న పరిస్థితులు ఉంటాయి. ఈ క్రమంలోనే గుంటూరు మెడికల్ కాలేజీలో చదువుకొని ఉత్తర అమెరికాలో సెటిల్ అయిన వైద్యులు మాతా శిశు సంరక్షణ భవన్ నిర్మించేందుకు ముందుకు వచ్చారు. జింఖానా పేరుతో అనేక సేవా కార్యక్రమాలు, భవనాలు నిర్మించిన పూర్వ విద్యార్థుల సంఘం ఈసారి ఏకంగా వంద కోట్ల రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమైంది. తల్లి పిల్లలు పడుతున్న బాధలు చూసిన పూర్వ విద్యార్థులు అధునాతన భవనాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే గవని ఉమా అనే వైద్యురాలు ఏకంగా ఇరవై రెండు కోట్ల రూపాయలను విరాళంగా అందజేసింది. పొదిల ప్రసాద్ మరో ఐదు కోట్ల రూపాయలను అందించారు. మొత్తం రెండు వందల మంది వైద్యులు కలిసి వంద కోట్ల రూపాయలను కలెక్ట్ చేశారు. ఈ మొత్తాన్ని ఉపయోగించి సెల్లార్తో కూడిన ఐదు అంతస్తుల భవనాన్ని నిర్మించారు. ఈ భవనంలో ఆరు వందల పడకలు అందుబాటులో ఉంటాయి. భవనం పూర్వ విద్యార్థులు పూర్తి చేసి ఇస్తే ప్రభుత్వం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు పరికరాల కోసం అందించింది. దీంతో అధునాతన భవనంతో పాటు సాంకేతికత కూడిన పరికరాలు సమకూరాయి. జీజీహెచ్కు తలమానికంగా ఈ భవనం నిలవనుంది. ప్రసూతి స్త్రీ వ్యాధుల చికిత్స కోసం మూడు వందల పడకలు కేటాయించగా మిగిలిన మూడు వందల బెడ్స్ను శిశువుల చికిత్స కోసం అందుబాటులో ఉంచారు. వైద్యం ఖరీదుగా మారిన రోజుల్లో ఉచితంగా కార్పొరేట్ వైద్యాన్ని పేదలకు అందించే ఉద్దేశంతో జింఖానా నిర్మించిన భవనాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించనున్నారు. గతంలోనూ పొదిల ప్రసాద్ భవనాన్ని చంద్రబాబే ప్రారంభించారు. తిరిగి మాతా శిశు సంరక్షణ భవనం కూడా ఆయన చేతుల మీదుగానే ప్రారంభం కానుంది. ప్రభుత్వ రంగంలో శిశువులు, ప్రసూతి, స్త్రీల కోసమే ఈ పెద్ద ఆసుపత్రి మరెక్కడా కూడా లేదు. గుంటూరు మెడికల్ కాలేజీలో చదువుకొని తమకు ఉత్తమ భవిష్యత్తును అందించిన కాలేజ్ రుణం తీర్చుకునేందుకు పూర్వ విద్యార్థులు చేస్తున్న సేవలను పలువురు కొనియాడుతున్నారు. ఈ భవనం అందుబాటులోకి వస్తే ఇక పేద బాలింతలకు, శిశువులకు అత్యాధునిక వైద్యం చేరువైనట్లేనని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ నెల ముప్పైవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ భవనాన్ని ప్రారంభించనున్నారు. జీఎంసీలో చదువుకొని విదేశాల్లో సేవలందిస్తున్న వైద్యులు తమ ప్రాంతానికి మరొక విధంగా సేవ చేయడం వారి మంచి మనసును తెలియజేస్తుంది. ఇంత మంచి సహాయం అందిస్తున్న జింఖానా వైద్యులకు హ్యాట్సాప్ చెబుదాం.